Hi everyone, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో అయితే ఉగాది రోజు అనమాట. ఈ ఉగాదిని మా burnpur unitలో తెలుగు వాళ్ళం ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో అయితే ఉంది. ఉగాది రోజు మార్నింగ్ ఇంట్లో పూజలు చేసుకొని ఉగాది పచ్చడి చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇంట్లోనే తినేసి నైట్ డిన్నర్కి మాత్రం అందరం కలిసి తినాలని ముందే అనుకున్నాము. సో ఇప్పుడైతే అందరం ఒక దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ మా బ్యూటిఫుల్ లేడీస్ అందరూ తెచ్చిన వంటల దగ్గర అయితే నిల్చున్నారు. ఇంకా అందరం అయితే ఒక్కో ఐటమ్ అలా వండుకొని తీసుకొని వచ్చాము. ఇంకా ఏమేమి తెచ్చారో వాళ్ళే చెప్తున్నారు, వినండి.
Happy Ugadi. Vegetable rice, payasam, aloo matar matar curry, ఇదేమి అదొక కర్రీ, ఆలు వడలు,
ఆ వడలు చేసింది నేనే.
పులిహోర, ఆలు కర్రీ, ఇదేదో ఇదొక పులిహోర. బిర్యానీ నేనే చేశాను, అయిపోయింది. పెట్టి పెట్టి అయిపోగొట్టింది మా అక్క. ఇది ఆలు.
అవన్నీ మేము తెచ్చిన వంటకాలు. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కింద పెట్టాము. ఇంకా కొన్ని సర్వింగ్ చేయడానికి వీలుగా ఉంటుందని అక్కడ టేబుల్ పైన అయితే పెట్టామన్నమాట. ఇక్కడ పండగ రోజు కొందరు అన్నయ్య వాళ్ళకి నైట్ డ్యూటీ అయితే ఉంది. సో నైట్ డ్యూటీ అంటే ఎయిట్ థర్టీ వరకు రెడీ అయ్యి డ్యూటీ పోస్ట్కి వెళ్ళిపోవాలి. ఫస్ట్ రాగానే ఫస్ట్ అన్నయ్య వాళ్ళని అయితే కూర్చోబెట్టి వాళ్ళకి భోజనాలు అయితే పెడుతున్నాము. ఇక్కడ వన్ సైడ్ అన్నయ్య వాళ్ళు కూర్చుంటే ఇంకో సైడ్ అయితే పిల్లల్ని కూర్చోబెట్టేశాము. రాగానే పాటలు డ్యాన్సులు అని అప్పుడే స్టార్ట్ చేసేసారు. ఇంకా మళ్ళీ ఇంకా లేట్ అయితే వాళ్ళకి ఆకలి అవుతుంది కదా అనేసి ఫస్ట్ పిల్లల్ని కూర్చోపెడదామనేసి అయితే వాళ్ళకి పెట్టేస్తున్నాం. ఇక్కడ ఇంట్లో అమ్మల్ని సతాయించుకుంటూ అసలు తినకుంటూ ఉండే పిల్లలు ఒకరిని చూసి ఒకరు నాకు లేట్ కావాలి, నేనే ఓన్గా తింటాననేసి మంచిగా చక్కగా కూర్చున్నారు. నా కొడుకు అయితే అసలు అలా కూర్చొని తినడం నేనే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా ఇక్కడైతే మా మస్తాన్ అన్నయ్య ఇంతకుముందు సారంగపాణి అన్నయ్యకు ఇప్పుడు రావన్నయ్యకు తినిపిస్తున్నారు. పండగ స్పెషల్స్ అనమాట. ఒక సైడ్ మా అన్నకి నైట్ డ్యూటీకి టైం అవుతుంటే ఇక్కడ మా వదిన అన్న ప్లేట్లోనే సగం అన్నం తినేస్తుంది. ఇక్కడైతే మా ఆంటీ అంకుల్ వాళ్ళు ఈ యూనిట్లో ఉన్న తెలుగు వాళ్ళకి పెద్ద దిక్కులు వీళ్ళే అనమాట. నేను చక్కగా చైర్లో కూర్చొని హాయిగా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు మమ్మల్ని అందరినీ చూస్తూ. పిల్లలందరూ అయితే ఆల్మోస్ట్ అన్ని వంటలు తినేశారు. అంటే వాళ్ళని కొంచెం కొంచెం అడుగుతూ అడుగుతూ అన్నం వేస్ట్ చేయొద్దని వాళ్ళకి పెట్టామన్నమాట. నైంటీ పర్సెంట్ అందరి ప్లేట్స్ అయితే ఖాళీ అయ్యాయి. అవి చూసి అయితే కొంచెం ఖుషి అనిపించింది. ఇక్కడ మా బ్యూటీస్ పండగ పూట నలుగురు ఆడవాళ్ళు ఒక దగ్గర చేరారంటే ఫస్ట్ ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇంకేముంటుంది, నీ చీర ఎక్కడ కొన్నావు, నీ చైన్ ఎక్కడ కొన్నావు, నీ బుట్టలు ఎక్కడ తీసుకున్నావు, పూలు ఎక్కడ తీసుకున్నావు. ఇంకా మా ముచ్చట్లు కూడా అంతే. ఇక్కడ మా వదిన పాపం వాళ్ళ పాప అన్నం వేస్ట్ చేస్తుందని మిగిలిపోయిన అన్నం అంతా వెళ్ళి అక్కడ కూర్చొని తింటుంది. అన్నం మిగిలిపోయిందని తింటుందో ఆకలేసి తింటుందో కానీ మొత్తానికైతే అన్నం ఫినిష్ చేస్తుంది అక్కడ కూర్చొని. వెనకాల బ్యాక్గ్రౌండ్లో మా చందన వదిన వాళ్ళ పాపకి ఇచ్చిన సేమియా మొత్తం తనే లాగించేస్తుంది. ప్రతి పార్టీలోనే ఇలా ఒకరు ఉంటారు కదా అన్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు. ఇంకా ఇక్కడ అక్క అయితే వాళ్ళిద్దరు పిల్లలకి తనే స్వయంగా వడ్డిస్తుంది అనమాట. పిల్లలందరూ తినే కార్యక్రమం అయితే అయిపోయింది. వచ్చినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు డ్యాన్స్ వేయడం కోసము. ఇంకా అక్కడ అన్నయ్య వాళ్ళు అయితే పాటలు పెట్టేశారు. మా హీరోస్ అందరూ వచ్చారు. ఇంకా ఒక్కొక్కరిలో ఇప్పుడు అల్లు అర్జున్, రామ్ చరణ్ అందరూ లేస్తారనమాట. ఫుల్ డ్యాన్స్ వేశారు ఒక్కొక్కరైతే.
పిల్లలందరూ తిన్న తర్వాత కాసేపు అయితే డ్యాన్స్ వేసుకున్నారు. ఇంకా తర్వాత జెంట్స్ అందరినీ కూర్చోబెట్టి పెడదామనేసి అనుకున్నాము. ఇంకా వాళ్ళని కూర్చోమంటే వాళ్ళందరూ కూర్చున్నారనమాట. ఆ రోజు వడ్డించే కార్యక్రమం అయితే ఆడవాళ్ళమే బాగా చేసాము. అది ఎందుకంటున్నాను నేను తర్వాత చెప్తాను. ఒక్కొక్కరిని ఒక్కొక్క ఐటెం తిన్న తర్వాతే కావాలని అడిగి మరీ పెట్టేశామన్నమాట. ఇక్కడ జెంట్స్ అందరూ తింటుంటే వెనకాల పాపం అన్నయ్య ఒకరే నిల్చున్నారు. అన్నయ్యకి ఆ రోజు మధ్యాహ్నం నుంచి బాగా కాఫ్ అనమాట. ఇంకా తింటే ఎక్కువైపోతుంది అనేసి అన్నయ్య ఒకరే ఆ రోజు ఏం తినలేదు. ఈ భోజనాల కార్యక్రమం అంతా పదో నెంబర్ బ్లాక్ దగ్గర పైన డాబా పైన చేసామన్నమాట. ఇంకా పైన అయితే మా ఫ్యామిలీస్ అందరికీ సెట్ అయ్యేది, స్పేస్ కూడా చాలా ఉంది. ఇంకా ఎవరు రారు, డిస్టర్బ్ కాదనేసి ఇంకా పైనే చేసాము. పిల్లలు అయితే ఇప్పుడు తిన్నారు కదా, తిన్నది అరగాలంటే ఇంకేమేం చేయాలని ఎన్నెన్ని ఆటలు ఆడుతున్నారు. ఫస్ట్ టైం పిల్లలు ఫోన్ లేకుండా ఇంత మంచిగా ఆడుకుంటున్నారు ఇక్కడ.
అదే ఆంటీ వాళ్ళకు.
ఇక్కడ మేము తెచ్చిన డిషెస్ అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. దాదాపుగా పదిహేను పదహారు బౌల్స్ ఉన్నాయి, గిన్నెలు ఉన్నాయి అక్కడ. పదహారు పదిహేడు ఫ్యామిలీస్ అనుకుంటా ఆల్మోస్ట్ అందరం కలిసి వచ్చామన్నమాట. ఏదైనా మనం తెచ్చిన వంటకం పూర్తిగా అయిపోతే ఎంతో సంతోషంగా ఉంటుంది కదా, అరే నేను తెచ్చిందంతా అయిపోయింది, అందరూ ఇష్టపడి తిన్నారని. ఈ ఖైరూన్ వదిన తను కూడా ఇప్పుడు అదే ఆనందంలో తేలియాడుతుందనమాట. ఆమె తెచ్చిన ఐటమ్స్ అన్నీ అయిపోయినాయంట. అక్కడ ముఖం కలకలలాడిపోతుంది.
ఇంకో కుర్చీ తెసరండి, ఇంకో కుర్చీ తెసరండి. ఏడవుతుంది ఇల్లు.
ఇది తెలియకుండా అవద్దు అన్నట్టు ఇలాంటివన్నీ.
జెంట్స్ అందరూ అన్నం తినడం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మేమే అనమాట. అయితే మేము ఫస్ట్ ఒక గ్రూప్ ఫోటో దిగి తర్వాత తింటామని చెప్పాము. ఆ గ్రూప్ ఫోటో దిగడానికి మాకు ఎంత టైం పట్టిందంటే ఫస్ట్ అందరం నిల్చుందామని, తర్వాత ఫోన్ సరిపోతుందో లేదో ఇంతమందికని మళ్ళీ ఆంటీ వాళ్ళిద్దరి కోసం అనేసి రెండు చైర్లు అయితే తీసుకొచ్చి ఆంటీ వాళ్ళిద్దరిని ముందు కూర్చోబెట్టాము. ఆంటీ వాళ్ళిద్దరు కూర్చున్న తర్వాత మళ్ళీ మేము నిలబడాలంటే మళ్ళీ హైట్ వైజ్గా అది కాసేపు ఇంక వీళ్ళు ఇవన్నీ సర్దుకున్న తర్వాత లాస్ట్గా ఫైనల్గా ఇక్కడైతే నిల్చున్నాము.
Ready ready ready.
అందరూ పడుతున్నారు, నవ్వట్లేదు. అలాగే నించోవాలమ్మా.
అయిపోయింది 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 అయిపోయింది.
ఇక్కడ ఈ ప్లేట్ చూడండి, ఇందులో ఉన్న కొన్ని ఐటమ్స్ మాత్రమే మేము తెచ్చిన వాటిలో. అప్పటికే ప్లేట్ మొత్తం నిండిపోయింది. ఆ ప్లేట్లో కలుపుకొని తినడానికి ప్లేస్ లేదనమాట. పిల్లలు జెంట్స్ అయితే అన్నాలు తినేసారు. ఇంకా లాస్ట్లో మిగిలింది మేమే. ఇంకా ఫోటోలు దిగిన తర్వాత అందరం కూర్చున్నాం. అయితే అందరం ఐటమ్స్ తెచ్చాం కదా, కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీనే తెచ్చాము, అంటే సరిపోతాయో లేదో అనేసి.
ఉన్నాము.
ఇంకా పిల్లలు అన్నయ్య వాళ్ళందరూ తిన్న తర్వాత కొంచెం ఎక్కువగానే మిగిలింది. ఇంకా మిగిలిన అన్నం ఎందుకు వేస్ట్ చేయాలనేసి అన్నయ్య వాళ్ళు వడ్డించేటప్పుడు ఆ ప్లేట్లు నిండిపోయేలాగా వడ్డించారు. అంటే మేము తింటామా లేదా అని కూడా చూడకుండా అన్నం వేస్ట్ అవుతుంది, తినండి రా తినండి అమ్మా అని ఇంకా పెడుతూనే ఉన్నారు. ఇక్కడ లేడీస్ అందరం అయితే కూర్చొని తింటున్నాం కదా, నేను ఇక్కడ ఒక్కొక్కరి పేరు అయితే చెప్తాను. వరలక్ష్మి వదిన ఫస్ట్లో, తర్వాత జ్యోతి, తర్వాత రాజీ అక్క, స్వప్న, తర్వాత ఖైరూన్ వదిన, వదిన పక్కన నేను, ఇక నేనే అనమాట నవ్వుతున్నా. ఇంకా నా పక్కన అయితే కెమెరాను కూడా చూడకుండా తింటుంది భవానీ, తర్వాత పూజ, భవానీ వదిన, చందన, తన పక్కనైతే పావని, మా అందరిలోకెల్లా కొంచెం సైలెంట్. తర్వాత సరిత, సింధు, రమణ, సులోచన, ఇంకా ఇక్కడైతే కళ, నెక్స్ట్ అయితే ఇక్కడ శ్రీదేవి ఆంటీ, పుష్ప ఆంటీ. ఇంతమందిలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో కామెంట్ చేయండి. అందరి భోజనాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు జెంట్స్ అనమాట, వాళ్ళు కూడా గ్రూప్ ఫోటో దిగడం కోసం అని అక్కడ నిల్చున్నారు. ఆ నైట్ డ్యూటీకి వెళ్ళిన నలుగురు అన్నయ్య వాళ్ళైతే మిస్ అయ్యారు, ఇంకా మిగతా వాళ్ళైతే ఇక్కడ నిల్చున్నారు. జెంట్స్ గ్రూప్ ఫోటో తర్వాత ఇంకో ఇక్కడ మా బ్యూటీస్ అయితే ముగ్గురు సేమ్ కలర్ శారీస్ కట్టుకున్నారంట. వాళ్ళు ముగ్గురు కలిసి అయితే ఇక్కడ గ్రూప్ ఫోటో దిగుతున్నారు. లాస్ట్లో పిల్లలందరూ అయితే చాలాసేపు డ్యాన్స్ చేశారు. ఇంకా డ్యాన్సులన్నీ అయిపోయిన తర్వాత కాసేపు ఉండి అప్పుడు ఎవరి ఇళ్ళలోకి వాళ్ళమైతే వచ్చేసాము. ఇలా ఆ ఉగాది రోజు నైట్ డిన్నర్ అయితే అందరం కలిసి తినాలని ప్లాన్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి మనిషో ఐటమ్ అని ఒకటి నిర్ధారించుకొని ఆ రోజు ఈవినింగ్ ఆ ఐటమ్స్ అన్నీ వండుకొని ఇక్కడికైతే తీసుకొచ్చుకొని తిన్నాము. పదిహేను పదహారు ఫ్యామిలీస్ కదా, మనిషో ఐటమ్ అయితే తీసుకొచ్చాము. నాన్ వెజ్ లేదనమాట, ఓన్లీ వెజ్జే. ఒక నలుగురు ఐదుగురు అయితే పులిహోర తెచ్చారు, ఇంకో నలుగురు ఐదుగురు వెజ్ బిర్యానీ తీసుకొచ్చారు. ఇంకా నేను ఇంకో ఆంటీ అయితే గారెలు తీసుకొచ్చాను అనమాట, శనగపప్పు మినపప్పు గారెలు. ఇంకా భవానీ వదిన, రమణ వదిన వీళ్ళిద్దరే ఈసారి స్వీట్ అనమాట. ఎక్కువ క్వాంటిటీ వద్దని మినిమం తీసుకొచ్చారు, అవైతే కంప్లీట్ అయ్యాయి. ఇంకా నెక్స్ట్ కర్రీస్, chana curry, aloo curry, ఇంకా వైట్ రైస్, సాంబార్, పాపడాలు ఇవన్నీ అయితే తీసుకొచ్చారు. మ్యాక్సిమం అన్నీ అయితే కంప్లీట్ చేసేసాము. రైస్ క్వాంటిటీ కొంచెం మిగిలితే అది కూడా ఇంటికి తీసుకెళ్లకుండా ఒకరితొకరు షేర్ చేసుకున్నాము. ఈ విధంగా అయితే మా ఉగాది సంతోషంగా గడిచిందనమాట. ఇంకా మీకు మా వీడియో ఎలా అనిపించింది, మా ఉగాది సెలబ్రేషన్ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe. Bye bye.